నమస్కారం, నా పేరు డాక్టర్ మురహర ఉమాగాంధీ, జీబీఎంసీ ప్రాథమిక పాఠశాల శివాజీపాలెం నుంచి నేను మాట్లాడుతున్నాను. రత్నం గారు గ్రీన్ క్లైమేట్ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మా పాఠశాలలో చేపట్టారు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమము. మనకి ఈ నెల 17th నుంచి కూడా అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన పర్యావరణ పరిరక్షణ, స్వచ్ఛతా హీ సేవ, చుట్టుపక్కల కూడా చక్కగా వాతావరణం ఉంచి పరిశుభ్రంగా ఉంచుకోవడం, పిల్లలకి కూడా తరగతి గదులు, వాళ్ళ యొక్క పరిశుభ్రం, ఇవన్నీ కూడా ఈ వారంలో మనం బాగా పిల్లలకి చేపట్టాల్సిన మంచి కార్యక్రమాలు. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేయడంలో ఆయనకు ఆయనే సాటి.
ఎందుకంటే ప్రతిసారి రత్నం గారు అనేసరికి మాకు పర్యావరణ పరిరక్షణ, మా పాఠశాల ఎంత శుభ్రంగా స్వచ్ఛంగా మంచి చెట్లు ఈ వాతావరణం ఉంది అంటే ఆయన కృషి ఎంతో ఉంది. ఎందుకంటే ప్రతిసారి ఏ కార్యక్రమం అయినా సరే పర్యావరణంలో భాగంగా ఏ కార్యక్రమం అయినా మా పాఠశాలలో చేపడుతూ ఉంటారు. నిజంగా ఇటువంటి అద్భుతమైన వ్యక్తులు ఉండటం వల్ల మనకి పరిసరాలు శుభ్రంగా ఉంటున్నాయి. స్వచ్ఛంగా ఈ పచ్చని ప్రకృతి ఎలా ఉంచాలి, ఏ విధంగా అయితే చెట్లు నాటాలి, చెట్లను ఎలా సంరక్షించుకోవాలి, విత్తనాల గురించి ఇలా చాలా విషయాలు, విత్తనాలు మన పండ్ల నుంచి తిన్న ఆహారాన్ని ఆ విత్తనాలు ఎలా దాచుకోవాలి, ఈ విద్యార్థులకి ఎప్పటికప్పుడు అవగాహన చేయిస్తూ ఆ కొత్త కొత్త చెట్లను, ఆ కొత్త కొత్త మొక్కల్ని నాటించడం, ఇవన్నీ కూడా మట్టి వినాయకుడు ప్రతీది ఇది కాదు అది కాదు, ప్రతీది కూడా ఒక స్వచ్ఛమైన జీవితాన్ని విద్యార్థులకు అందించే విధానంలో ఆయన ముఖ్య భాగస్వామ్యం అవుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్న రత్నం గారికి నా ధన్యవాదాలు.
So hello everyone, I am Purvi Rajak from class 9, and today let me all tell you about cleanliness. So here we have Swachhata Hi Seva program in India, and it's on the from so cut.
స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పిల్లల కోసం ఈ డ్రాయింగ్, వాళ్ళలో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించడం కోసం అని చెప్పి ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు వివిధ కాలేజెస్లో కూడాను ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ముందుగా విద్యార్థుల్లో సామాజిక స్పృహ, వాళ్ళలో ఈ స్వచ్ఛతా హీ సేవ మీద వివిధ ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు, దానివల్ల క్లీన్లీనెస్ నుంచి వల్ల ఉపయోగాలని ఒక విద్యార్థులను అంబాసిడర్లుగా వారి ద్వారా పేరెంట్స్ తెలియజేసి ఆ కమ్యూనిటీ ద్వారాను సమాజాన్ని హితానికి సహకరిద్దామని చెప్పి వారి ద్వారా కోరడం జరుగుతుంది. Thank you.
ఈరోజు మనకి చాలా శుభదినం. గాంధీ మహాత్ముడి జయంతి సందర్భంగా మనందరం కూడా ఇక్కడ మీట్ అవ్వడం, స్వచ్ఛత మన భారతదేశాన్ని ఒక స్వచ్ఛ భారత్గా తీర్చిదిద్దాలని మన మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ అయిన మోడీ గారు కూడా చాలా చక్కగా అభివర్ణించి దానికి పిల్లల్లో ఒక చైతన్యం తీసుకురావాలని ఒక భావంతో ఈ పెయింటింగ్ కాంపిటీషన్ ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, ఎకో వైజాగ్, తర్వాత రత్నం ఎన్రా గారు, వీళ్ళు కూడా చక్కగా సహకారాన్ని అందించి దీన్ని పిల్లల్లో ఒక భావన తీసుకురావాలనే ఉద్దేశంతో, ఎందుకంటే కావాల్సిన వాళ్ళు వీళ్ళు రేపటి పౌరులు కాబట్టి వీళ్ళు స్వచ్ఛత గురించి వాళ్ళ ఆలోచనల్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టి ఆ ఆలోచనల్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేట్టుగా చేయడానికి ఇది ఎంతో బాగా కృషి దీన్ని, ఈ కృషిని చాలా సఫలవంతం చేస్తారనే ఉద్దేశంతో పిల్లలకి ఒక చైతన్యం తీసుకురావడానికని ఈ పెయింటింగ్ కాంపిటీషన్స్ జరపడం అయింది. అయితే దీనికి, ఈ కృషికి మన రత్నం గారు, వారి టీం అందరూ కూడా చాలా సహకరించి, వారి తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి వారిని ఎంకరేజ్ చేసినందుకు కూడా వాళ్ళని కూడా అభినందించాలి. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు స్వచ్ఛంగా, స్వయంగా ఆయనే ఒక స్వచ్ఛతను పాటించేవారు. ఆయన, నేను ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది, Gandhi is a natural environmentalist. ఆయన ఫాలో అయిన అన్నీ కూడా చక్కగా స్వచ్ఛతను గురించే ఎక్కువగా ఆయన ప్రచారం చేయడం జరిగింది. మనకందరికీ ఆ విషయాలు కొన్ని తెలియవు. అయితే ఆ గాంధీ గారి జీవితం చదివితే, చూస్తే మనకు ఆయన ఎంతగా ఈ పర్యావరణానికి, స్వచ్ఛతకి ఇంపార్టెన్స్ ఇచ్చారో తెలుస్తుంది. Thank you.